నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. కంటోన్మెంట్ నియోజకవర్గంలో నివసించే ప్రతి పేదవాడికి ఇళ్ల పట్టాలు మంజూరు చేసి వారికి అన్ని వసతులు కల్పించాలని తెలంగాణ ఉద్యమకారుల సంఘం నాయకుడు సంజీవ్ అన్నారు. కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్ ఆయన ప్రజా సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కంటోన్మెంట్ నియోజకవర్గంలో సుమారు నాలుగు లక్షల మందికి పైగా నివాసం నుండి ఇంటి పట్టాలు, ఇల్లు లేక చిన్న చిన్న రూముల్లో జీవితాలను గడుపుతున్నారని, వారి సంక్షేమానికి రెవెన్యూ అధికారులు, కంటోన్మెంట్ అధికారులు వారికి ఓటు హక్కు, రేషన్ కార్డులు, ఇళ్ల పట్టాలు, నల్లా వసతి, రోడ్లు, వీధి దీపాలు లాంటి సౌకర్యాలు కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. లేకుంటే తాను తీవ్ర స్థాయిలో ఆందోళన చేపట్టనున్నట్లు ఆయన హెచ్చరించారు.
నమస్కారము. మీడియా మిత్రులకు నమస్కారము. ఈరోజు సికింద్రాబాద్ కంటోన్మెంట్ పరిధిలో కేంద్ర రక్షణ శాఖకు సంబంధించిన మరి స్థలాలలో కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థలాల్లో కానీ గత డెబ్బై సంవత్సరాలుగా ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు చెందినటువంటి అత్యంత నిరుపేద వాళ్ళు నివసించడం జరుగుతూ ఉన్నది. ముప్పై గజాలల్లా, పదిహేను గజాలల్లా నివసించడం జరుగుతూ ఉన్నది. ఆ ముప్పై గజాలు, పదిహేను గజాలలో మూడు మూడు కుటుంబాలు నివసిస్తూ ఉన్నారు. త్రాగడానికి నీళ్లు లేవు. తర్వాత ఒకటే బాత్రూము, లెట్రిన్ రూము మొత్తము మూడు కుటుంబాలు వాడుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని, మరి డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఏళ్ళు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి ఈరోజు కేంద్ర మరి శాఖ పరిధిలో కంటోన్మెంట్ సంబంధించి రాష్ట్ర శాఖ పరిధిలో మరి నివసిస్తున్నటువంటి వాళ్ళకి ఇప్పటి వరకు కూడా వాళ్ళ కనీసం హౌస్ ట్యాక్స్ కూడా లేదన్నటువంటి విషయం వాళ్ళు చెప్తా ఉన్నారు. వెంటనే మరి సిఓ గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఈ పేదవాళ్ళ యొక్క మరి సమస్య, ఈ యొక్క ఇంటి సమస్య, స్థలం సమస్య మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మరి వెంటనే వాళ్ళకందరికీ మరి ప్రభుత్వ స్థలంలో ఉంటే మరి ప్రభుత్వం వారికి పట్టాలు ఇచ్చే విధంగా, మరి కేంద్ర మరి పరిస్థితిలో ఉంటే కేంద్ర రక్షణ శాఖ మరి పేదల పట్ల కనికరం చూపించి వాళ్ళకు మరి పట్టాలు తీసుకు ఇచ్చే విధంగా, ఒకవేళ కేంద్రం ఇవ్వని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క కేంద్ర రక్షణ శాఖ పరిధిలో మరి పేదవాళ్ళు నివసిస్తూ ఉన్నారో ఆ ల్యాండ్కి సంబంధించి మరి భూమి బదలాయింపుగా మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొంత ఎక్కడన్నా భూమి కొనుక్కొని వీళ్ళు ఎంత స్థలంలో అయితే నివసిస్తున్నారో ఆ భూమిని కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చి ముఖ్యంగా ఈ పేదవాళ్ళు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ పట్టాలు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా కోరు.